Welcome to SGA News. SGA News ప్రేక్షకులకు నమస్కారం. ప్రకాశం జిల్లా దర్శిలోని శ్రీ గౌతమి విద్యా సంస్థల చైర్మన్ కనుమర్ల గుండారెడ్డి ఈరోజు కేజీఆర్ టెక్నాలజీస్ పేరుతో సాఫ్ట్వేర్ కంపెనీని ప్రారంభించారు. ఈ కంపెనీ ద్వారా దేశవ్యాప్తంగా school management, college management software అందిస్తున్నట్లుగా ఆయన తెలిపారు. ముందుగా ఈ సాఫ్ట్వేర్ని పరిశీలించుటకు తమ విద్యా సంస్థల మీదనే 3 సంవత్సరాల పాటు పరిశీలించి లేటెస్ట్ అప్డేట్స్తో ఇప్పుడు మరిన్ని విద్యా సంస్థలకు అందుబాటులోకి తెచ్చామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కనుమర్ల గుండారెడ్డి తనయుడు తిలక్ మరియు software developer Rohit power point presentation ద్వారా సాఫ్ట్వేర్ పనితీరును వివరించారు.
If someone clicks on that online admission form, you will and fill the form. You
So అప్పుడు మనం 24 hours live support provide చేయాల్సి వస్తుంది, ఎందుకంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్కి మనకు ముఖ్యం. ఎందుకంటే సో అలా మనం కస్టమర్ సపోర్ట్ కూడా ప్రొవైడ్ చేస్తాం త్రూ.
మాకు స్టేట్ వైడ్గా గుండారు సార్ అంటేనే ఈ స్టేట్లోనే మాకు కాని పనులు అంటే ఏముండవు. మేము చూసాము, మా ఇంటర్మీడియట్ సాఫ్ట్వేర్స్ కానీ, సాఫ్ట్వేర్ వెబ్సైట్స్ కానీ, డిగ్రీ వెబ్సైట్స్ కానీ చాలా అందంగా తీర్చిదిద్దారు సారు. అక్కడ చూస్తుంటే ఇంత బాగా వీటిని డిజైన్ చేసి సారు ఎంత కష్టపడ్డాడో, దీని గురించి ఎంత హార్డ్ వర్క్ చేశాడో, ఇన్ని సంస్థలు నడుపుతూ ఇలాగ డిజైన్ చేసి ప్రతి ఒక్కరికి మాకు కావాల్సినటువంటి జియోస్ కానీ, మాకు కావాల్సినటువంటి కోర్ట్ ఆర్డర్స్ కానీ అవన్నీ మేము దాంట్లో నుంచి వెబ్సైట్లో నుంచి తీసుకుంటాం. అంత ఈజీగా మా అందరికీ ప్రతి ఒక్కరు సారు ఫోన్ చేయకుండా ఆ వెబ్సైట్లోకి వెళ్తే ఆ వెబ్సైట్లో నుంచి మేము అందరం కూడా కావాల్సినటువంటి మా విద్యా సంస్థలకు సంబంధించినటువంటి ఆల్ జియోస్ కానీ, కోర్ట్ ఆర్డర్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ పరిష్కరించి వాటిని దాంట్లో డంప్ చేయడం జరుగుతుంది. కాబట్టి సారు ఎప్పుడైనా సరే ఇన్నోవేటివ్ ఐడియాస్, ఇన్నోవేటివ్ మెథడ్స్ మీ అందరికీ అందించి అడ్మినిస్ట్రేషన్లో కానీ అకాడమిక్ సైడ్ కానీ చాలా ఈజీగా ఉండేటట్లుగా మీ అందరికీ అందజేయడం జరుగుతుంది.
ఈ ఆన్లైన్ సాఫ్ట్వేర్లో చాలామంది కూడా మనము చూస్తూనే ఉన్నాము. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఫ్యాకల్టీ అందరూ కూడా దీని గురించి చాలామందికి ప్రిన్సిపల్స్ కావచ్చు, కాలేజీ ఫ్యాకల్టీ కావచ్చు, అందరికీ కూడా కొంతవరకు తెలిసి ఉంది. దాన్ని అప్గ్రేడ్ చేసుకుంటూ కొత్తగా ఈ సిస్టమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మన సార్ గారు చెప్పారు, ఇప్పటి వరకు కూడా ఈ school management, college management, student services, school services, college services, fee services ఇవన్నీ కూడా తెలియజేయడం జరిగింది. దీంట్లో ఇంకా అదేవిధంగా ఎగ్జామినేషన్ సర్వీస్ కూడా తెలియజేయడం జరిగింది. సో వీటన్నిటితో పాటుగా ఇవన్నీ సర్వీస్ చేస్తూ ఉన్నారు.
మేము ఈ సాఫ్ట్వేర్ కోసం చాలా స్టడీ చేసేవాళ్ళం. అంటే ఎవరు సాఫ్ట్వేర్ చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, గంటలు గంటలు టైం చేసేవాళ్ళం. అనుకుంటే పెద్దది అనుకుంటారేమో కానీ ఆల్మోస్ట్ ఆల్ దీన్ని మేము నేషనల్ కాదు ఇంకా ఎక్కువ వెళ్ళటానికి అవకాశం ఉంది. మేబీ షార్ట్లీ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి మనం ఒక ఆఫీస్ ఇన్ అబ్రాడ్లో కూడా పెట్టే అవకాశం కూడా ఉంది. అది ఆల్రెడీ మా తిలక్ అండ్ ఇస్మాయిల్కి ఆ వర్క్ అప్ప చెప్పాం. మేబీ నెక్స్ట్ మంత్ వాళ్ళు వెళ్తున్నారు. ఇది పూర్తి స్థాయిలో అయితే కనుక కంప్లీట్గా ప్రతి స్టేట్లో ఈవెన్ ఒక చిన్న ఒక 200 మంది ఉన్న ట్యూషన్కి, ఒక 100 మంది ఉన్న వాళ్ళకు కూడా సింపుల్గా ఒక ప్రయాణం 10-15 వేలలో మేము ఇచ్చేస్తాం. ఒక 100-150 రూపీస్లో ఒక స్టూడెంట్ ఖర్చు అయితే ఆ సాఫ్ట్వేర్ని అలా ఇద్దాం అనేది నా ఆలోచన. యాక్చువల్గా నన్ను చాలా మేనేజ్మెంట్స్ కూడా అడిగారు, అది పూర్తిగా రెడీ అయినాక ఇద్దాం. మళ్ళీ వాళ్ళు ఎప్పుడైతే ఎట్లా ఉండాలంటే రెడీ టు యూజ్. సో మనం పిల్లలకి ఫుడ్ పెడితే వాళ్ళు ఏమంటారు, మనకి బనానా తీసుకొని ఎలా అయితే పెడతారో అట్లా ఉండాలి. సాఫ్ట్వేర్ ఎకో ఫ్రెండ్లీగా ఉండాలి. నేను అదే మన రోహిత్కి కూడా ఇలా ఉండాలి ఇలా ఉండాలి, ఎందుకంటే డైలీ ఈ మధ్య లాస్ట్ 1 వీక్ నుంచి డైలీ 2 o'clock దాకా మళ్ళీ మేమిద్దరం నాకున్న ఐడియాస్ చెప్పడం, ఆయన డైరీలో నోట్ చేసుకోవటం, మళ్ళీ దాన్ని మరుసటి రోజు చేయటం, మళ్ళీ నెక్స్ట్ మంత్లో ఇంకా న్యూ చేంజెస్ ఉన్నాయి. అంటే చేస్తూ ఉంటే కొత్త కొత్త ఆలోచనలు వస్తూ ఉన్నాయి. సో ఇది ఒక పెద్దది సాఫ్ట్వేర్ అయితే చిన్నదేం కాదు. రేపు నవంబర్ 14కి 2 years అవుతుంది ఈ సాఫ్ట్వేర్ని డెవలప్ చేయటం మొదలుపెట్టి 2 years అవుతుంది కంప్లీట్ ఇది. ఎందుకంటే మళ్ళీ భవిష్యత్తులో మనం ఇది వరల్డ్ వైడ్ తీసుకెళ్తున్నాం కాబట్టి ఎక్కడ కాపీరైట్ ప్రాబ్లం కానీ, ఎవరైనా ఇది మేము మాది లాగుంది మాది లాగుంది అనేది కాకుండా ఇది మనదే, మనదానికే ట్రేడ్ మార్క్ వస్తుంది. దిస్ మనమే బ్రాండింగ్ చేసుకుంటాం, మనమే తక్కువ కాస్ట్కి ఇస్తాం, KG to PG. ఇంకా మనం ఏం చేస్తున్నామంటే ఇంటర్మీడియట్ కాలేజీ వాళ్ళు వీక్ టెస్ట్ పెట్టుకోవాలి, సిలబస్ ట్రాకింగ్లో పెట్టేస్తారు. ప్రిన్సిపల్ గారు ఒక మెయిల్ పెడతారు, సార్ పలానా సబ్జెక్ట్స్కి పలానా సబ్జెక్ట్స్కి మేము ఎగ్జామ్ పెడుతున్నాం, క్వశ్చన్ పేపర్ జనరేట్ చేసి ప్రిన్సిపల్కి పెట్టేస్తాం, ఓటీపీ తోటి డౌన్లోడ్ చేసుకుంటారు. No DD, ఏమంటారు డిటిపి చేయటం, రాసుకునే పని కూడా ఉండదు. క్వశ్చన్ పేపర్ కూడా మనమే జనరేట్ చేయబోతున్నాం రాబోయే 6 మంత్స్లో. అలాగే స్కూల్కి కూడా మన సిలబస్ దాంట్లో ఉంటుంది, సరే ఈ లెసన్స్ నుంచి క్వశ్చన్ పేపర్ కావాలి, అది చేస్తున్నాం. తర్వాత డిగ్రీ లెవెల్లో ఓపెన్ సోర్స్లో ఒక యుఎస్ బేస్డ్ ఒకటి ఉంది, అది మన దాంట్లో వేస్తున్నాం. అది ఆన్లైన్ క్వశ్చన్ పేపర్ వస్తుంది. మనం ఇప్పుడు థర్డ్ పార్టీ అన్అకాడమీ వాడుతున్నాం, అలాగే పోతీస్ అకాడమీ థర్డ్ పార్టీ వాడుతున్నాం. సో వాళ్ళు మనకు ఆన్లైన్లో లింక్ ఇస్తున్నారు, మన పిల్లలు ఎక్కువ మంది చేయట్లా. అదే మన దాంట్లో కనుక చేస్తే కనుక చాలామంది +2 నుంచే ఎస్ఎస్సి కానీ, అర్థమెటిక్ కానీ, రీజనింగ్ కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్, అలాగే ఉడిమి కోడింగ్, కోడింగ్లో ఏ ఏ కోర్సెస్ నేర్చుకోవాలి, అలాగే మన పిల్లలకి మన దగ్గర డిగ్రీ చదివే స్టూడెంట్స్కి కూడా మనం ఇంటర్న్షిప్ లాగా టీచింగ్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక మనం స్కూల్కి ఒక ట్రాక్ వేసేసి ఒక సబ్జెక్టు వీక్లీ 2 days introduce చేయటం. సర్వీసెస్ ఈ మధ్యలోనే వచ్చేస్తాయి సెప్టెంబర్ లోపు. సో ఇవన్నీ మనం ఇస్తాం. ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నామ్మా, చిన్నపిల్లలైనా కూడా. సో వాళ్ళకి లెవెల్లో మనం అన్నీ చేస్తాం. వాళ్ళకి ఇంకా కరికులం కానీ ఈ మధ్య ఈ ప్లే స్కూల్కి కూడా మన సారు, బాబు, తర్వాత వీళ్ళు ముగ్గురు వెళ్ళి ఒక 10 లక్షలకి ఐటమ్స్ కూడా తెచ్చారు, చిన్న చిన్న అన్నీ కూడా. సో అవన్నీ కూడా చేస్తున్నాం. తర్వాత చిన్నపిల్లలకి కొత్తగా బెంచెస్ అవన్నీ కూడా చేపిస్తున్నాం. సో ఆల్మోస్ట్ ఆల్ ఎక్కడ అంతకుముందు ప్రొజెక్టర్ సిస్టమ్ అనేది చాలా ఓల్డ్. మా దాంట్లో కూడా ప్రొజెక్టర్స్ ఒక 5 ఉన్నాయి. రామాంజీ నా చేత ఇన్వెస్ట్మెంట్ చేపించి మళ్ళీ ఈరోజు దించాడు. ఒక 5 ప్రొజెక్టర్లు కొనుక్కొచ్చాం 5 ఏళ్ల ముందు, 5 ఏళ్ళు అయిందా? అదన్నీ కూడా అన్నీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ అవన్నీ. ఇప్పుడు స్కూల్స్కి ఎల్ఎఫ్టీస్ ఇస్తున్నాం. ఆల్మోస్ట్ ఆల్ అది 2 lakhs ఉంది. సో నేను అది దాదాపు మనకి అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి 90-95 థౌజండ్లో వస్తుంది. సో మన గవర్నమెంట్ ఇచ్చినవి కూడా 1,60,000, 1,70,000 ఉంది. మనం 85 ఇంచెస్ పెడుతున్నాం. సో ఈజీగా పిల్లలు రాసుకోవచ్చు. అడ్వాన్స్డ్ అది స్టాండ్ కూడా, బోర్డు కూడా కొట్టమమ్మా, స్టాండ్తో మూవ్ అయ్యి వచ్చేస్తుంది. ఆ క్లాస్ రూమ్లోకి ఆడ పెట్టేసుకుంటారు, ప్యానల్ పెట్టేసుకొని పని చేసుకుంటారు, తీసుకెళ్ళి మళ్ళీ ప్రిజర్వ్ చేస్తారు. ఇక్కడ కూడా అన్యాయం జరగకుండా పేరెంట్ మనకు అప్పచెప్పినప్పుడు ఆ స్టూడెంట్కి న్యాయం చేస్తే వాడి జీవితం బాగుపడుతుంది. వాడు మనకేమి ఇవ్వకపోయినా పర్వాలేదు, మన ఫీజు మనకు కడుతున్నాడు, మనం చదువు చెప్తున్నాం, మనకి భగవంతుడు ఇంత అవకాశం కల్పించాడు. సో మన కంపెనీ కూడా మేబీ ఇదే పరిస్థితి ఉండి మా బాబు వీళ్ళు రోహిత్ వీళ్ళందరూ కూడా వర్క్ చేస్తే మన ఇన్స్టిట్యూషన్స్ కంటే రాబోయే 2 ఇయర్స్లో ఒక పెద్ద కంపెనీ అయిపోతుంది.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that, spitting slow, spitting.